వర్ధిల్లాలి భారత్మాల బాధిత రైతుల ఐక్యత. చెల్లించాలి భారత్మాల బాధితులకు తగిన నష్టపరిహారం వెంటనే. చెల్లించాలి భారత్మాల బాధితులకు తగిన నష్టపరిహారం వెంటనే. నశించాలి ప్రభుత్వాల నిర్లక్ష్యం, నశించాలి. నశించాలి రైతుల పట్ల, ప్లాట్ల యజమానుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. వర్ధిల్లాలి భారత్మాల బాధితుల ఐక్యత. ప్రియమైన
ఇగో ఇచ్చేయి. నాకు అన్నీ తెలుసు. మీ బాధలు అన్నీ తెలుసు, ఇచ్చేయాలని మేము కూడా చేశాము. కోర్టులో వరకు వచ్చాము.
కోర్టుల వరకు మేము రాలేదు సార్. ఏమి పంపిస్తున్నారు పనిష్మెంట్ మాకు రైతులకు?
అరే వద్దన్నారు, ఈరోజు తీసుకోమంటున్నారు కదా.
ఇప్పటికి కూడా మాకు భూములు వదిలిపెడితే, మమ్మల్ని వదిలిపెడితే.
నీకు ఎవరు ఇప్పుడు ఎవరైనా భూమి మీద వచ్చిండా? నువ్వు గడువు ఇంటి దగ్గర పడుతున్నావు. ఏం లక్ష్యం?
ఫోటో తీయబ్బా.
మేము కలెక్టర్ గారికి వెంటనే పంపిస్తాము.
ఆయన బాధిత రైతులమంతా గత 5 సంవత్సరాల నుంచి చాలా సఫర్ అవుతా ఉన్నాము. ఎందుకు అని అంటే మా భూముల్లో, మా ఫ్లాట్లలో makthal నుంచి, కృష్ణా నుంచి, మాగనూరు నుంచి మరికల్ దాకా పెద్ద ఎత్తున భూములు పోయినాయి, ఫ్లాట్లు పోయినాయి. చాలా కష్టాలు చేసి, నష్టాలు చేసి కొనుక్కున్నటువంటి ఫ్లాట్లు కానీ, లేదా మా తరతరాలకి వెళ్ళి వచ్చినటువంటి వారసత్వ భూములు చేసుకు తింటున్న భూములకి ఎకరా, 2 ఎకరాలు, అర్ధ ఎకరా ఉన్న భూములని అంతా కూడా ఈ భారత్మాలకు సంబంధించి అవసరం వచ్చి నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు కొలుసుకున్నారు. కొలుసుకున్న తర్వాత దాదాపు 5 సంవత్సరాలు అవుతా ఉన్నది. మాటికి మాటికి కొలుస్తూ ఉన్నారు, అది చెప్తా ఉన్నారు. మాకు నోటీసులు కూడా ఇవ్వకుండా ఇప్పటిదాకా పెట్టి డబ్బులు ఇవ్వకుండా చాలా వేధించి వేపుక తింటున్నటువంటి పరిస్థితి ఉన్నది. మేమేమో భూముల్లో చేసుక తినలేము. ఆ భూముల్ని అమ్ముకోలేము, కొనలేము అనే పరిస్థితిలో వచ్చింది. కాబట్టి ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా ఇప్పటి వరకు స్పందన లేదు. ఆఖరికి హైవే అథారిటీకి సంబంధించినటువంటి అధికారులకు కూడా మా భారత్మాల బాధితుల సంఘం తరపుకెళ్ళి కూడా మెమోరాండం ఇచ్చినా ఇప్పటి వరకు స్పందిస్తలేరు. 5 సంవత్సరాలు అవుతుంది నష్టపరిహారం ఇవ్వకుండా. మేము ఏదన్నా కష్టపడి సంపాదించుకున్నదంతా కూడా సుప్త చేతనావస్థలో కోమాలో పెట్టినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వాలకు ఉన్నది. ఈ ప్రభుత్వాలు అధికారులు, కలెక్టర్ గారు, పీడీ గారు, ఆర్డీఓ గారు వెంటనే స్పందించాలి. మా చేతుల్లో ఏం లేదు, మేము పైకి పంపించామంటారు తప్ప పైకంటే ఎక్కడికి పరమాత్మతో పంపించిరా లేదా మన రైతుల భూముల్ని సుప్త చేతనావస్థలో పెట్టినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వెంటనే ఇప్పుడు వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం కానీ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, నారాయణపేట ఎమ్మెల్యే పర్ణికారెడ్డి గారు, చిట్టెం పర్ణికారెడ్డి మేడం గారు, అదే రకంగా మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి గారు మన ప్రజాప్రతినిధులుగా ఎన్నికైనారు. మేము అందరం కూడా కష్టపడి వాళ్ళని గెలిపించుకున్నాం. మా సమస్యలు పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు చొరవ తీసుకొని రాష్ట్ర ప్రభుత్వ అధికారుల ద్వారా కేంద్ర ప్రభుత్వ అధికారులతో మాట్లాడి వెంటనే మాకు నష్టపరిహారం ఇచ్చేటట్ల, అది కూడా బహిరంగ మార్కెట్లో ఈరోజు మా పొలాలు కోటి రూపాయలకి ఎకరబోతా ఉన్నాయి. మక్తల్ టౌన్ లాంటి టౌన్లో దాదాపు 30 లక్షలకు ఒక ఫ్లాట్ దొరకదు. అమ్ముదామనంటే కొందామనంటే కూడా అమ్మేటోళ్ళు లేనటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వెంటనే అధికారులు, ప్రభుత్వం ఆలోచన చేసి మా భారత్మాల భూబాధితులకు అదే రకంగా ఫ్లాట్లకు సంబంధించినటువంటి ఒక గజానికి 30,000 నుంచి 40,000 ఇంకా అంతకు పైననే ఉన్నది తప్ప ఈ హైవే రోడ్ పోంటి దాదాపు అట్లాంటి పరిస్థితి. లాస్ట్ టైం కేసీఆర్ గారేమో హైదరాబాద్లో ఉన్న భూములకేమో 137 కోట్ల రూపాయలకి ఎకరా కొనుక్కున్నాడు, అమ్మిండు పబ్లిక్, మన పబ్లిక్ భూమి, ప్రభుత్వ భూమిని. కానీ మా భూములు కొనడానికే, మా భూములు ప్రభుత్వానికి ఆక్యుపై చేసుకునికేనేమో కనీసము 1 కోటి రూపాయలు కూడా ఇవ్వడానికి వీళ్ళకి మనసు వస్తలేదు. 137 కోట్ల రూపాయలకు హైదరాబాద్లో చుట్టుపక్కల ఉన్నటువంటి భూములని ప్రభుత్వం అమ్ముకుంటుంది. అది మనిషి, దానికి హక్కులు ఉంటాయి. కానీ మేము వారసత్వంగా మా తాత ముత్తాతల నుంచి సంపాదించుకున్నటువంటి మా పొలాలని మాత్రము అతి తక్కువ ధరకు బేరం పెట్టేటటువంటి సిగ్గులేని ప్రభుత్వాలు రైతులకు మమకారం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు మనము నారాయణపేట ఆర్డీఓ కార్యాలయం గౌరవ ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి మాకు న్యాయం చేయాలని చెప్పేసి మెమోరాండం ఇచ్చి మేము వేడుకుంటా ఉన్నాం. కాబట్టి అధికారులు ఇప్పటికైనా స్పందించి న్యాయం చేయాలి భారత్మాల భూబాధితులకు అని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. అదే రకంగా ఇప్పుడు ఈ ప్రభుత్వం స్పందించకపోతే ఖచ్చితంగా మేము రిలే నిరాహార దీక్షలు కానీ, నిరాహార దీక్షలు కానీ లేదా పోరాటాలు కానీ ఆందోళన చేయాల్సి వస్తుంది. ఈ 19 గ్రామాలకు సంబంధించిన రైతుల విషయం అంటే చిన్న చిన్న విషయం కాదు.
4,000 మంది, 4,000 మంది బాధితులు రోడ్డుపైకి వస్తారు.
4,000 మంది పైచిలకు నేను ఉన్నారు. ఆ 4,000 మంది పైచిలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఈ ప్రభుత్వాలు ఆషామాషిగా వ్యవహరించడం అనేది సరైనది కావద్దు. కాబట్టి నారాయణపేట ఆర్డీఓ కార్యాలయాన్ని, కలెక్టర్ కార్యాలయాన్ని దిగ్బంధించడంతో పాటు నేషనల్ హైవే మీద కూడా మేము రాస్తారోకలు చేయడానికి, రిలే నిరాహార దీక్షలు చేయడానికి, ఆమరణ నిరాహార దీక్షలు చేయడానికి, ఉద్యమాలు చేయడానికి కూడా సంసిద్ధంగా ఉన్నాం రైతులము. ఇప్పటికే మాకు అలసిపోయినాం మేము. 5 సంవత్సరాల కింద ఈ ప్రభుత్వ అధికారులు వచ్చి సర్వే పగ్గం పడితే, సర్వే చైన్ పెడితే మేము గుండె వలిగాం. ఆ రోజే అనేక రూపాల్లో కష్టపడి సంపాదించుకున్న ఫ్లాట్లు, భూములు పోతూ ఉంటే ఆ పోయిందన్న తొందరగా మాకు ఆ డబ్బులు ఇస్తారేమోనంటే అది కూడా ఇవ్వకుండా సతాయించి, వేధించి వేపుక తింటున్నారు రైతులను. కాబట్టి అధికారులు స్పందించకపోతే ఉద్యమాలు చేస్తాము. ఆ ఉద్యమాల్లో ఏదన్నా జరగరాని జరిగితే అది ప్రభుత్వానికి, ఈ జిల్లాలో ఉన్నటువంటి అధికారులదే బాధ్యత వహించాలని చెప్పేసి మేము హెచ్చరికలు చేస్తూ ఉన్నాం.
ఈ సమయంలోన మొట్టమొదటిగా గౌరవ నీళ్ళంటి ఆర్డీఓ గారికి, జిల్లా కలెక్టర్ గారికి మా యొక్క విజ్ఞప్తి. గత 4 సంవత్సరాల నుండి మేము ఇప్పటి వరకు చాలా సంవత్సరాల నుండి మేము విజ్ఞప్తి చేసినాం. విజ్ఞప్తి చేయడానికి కారణం అయితే నేషనల్ హైవే భారత్మాల రోడ్డు మా యొక్క గ్రామాల్లో, మా యొక్క పొలాల్లో, మా యొక్క ప్లాట్లలో, మా యొక్క ఇల్లులో పోతున్నది. ఈ విషయంలోన ప్రభుత్వానికి చాలాసార్లు మేము విజ్ఞప్తి చేసినాం. గవర్నమెంట్కి విజ్ఞప్తి చేసినప్పుడు కూడా కానీ మేము సర్వే చేసిన తర్వాత మేము నష్టపరిహారం ఇస్తామని చెప్పేసి చాలాసార్లు అధికారులు చెప్పడం జరిగింది. 4 సంవత్సరాల నుండి ఇదే మాట చెప్పారు. తర్వాత ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి మేము ఆ యొక్క బాధలు వినియోగించుకున్న తర్వాత కూడా అవార్డు అయిపోయింది, అవార్డు చెల్లిస్తాం అతి త్వరలో అని చెప్పేసి డిసెంబర్లో మాకు కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు ఈ మాట చెప్పారు. కానీ డిసెంబర్ తర్వాత మళ్ళీ ఇప్పుడు అంటే లాస్ట్ అంటే జూన్ జూలైలో అవార్డు అయిపోయింది, 2 నెలల లోపల మీకు క్లియర్ అయిపోతుందని చెప్పి చెప్పారు. 2 నెలలు అంటే ఇప్పుడు జూలై అయిపోయింది, అంత అయిపోయింది, మళ్ళీ 2024 వచ్చేసింది. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే మేము ఇప్పటివరకు కూడా చెల్లించాలంటే నేషనల్ అథారిటీ వాళ్ళు ఇది అడ్డుకుంటున్నారని చెప్పేసి ఆర్డీఓ గారి దగ్గరకు వచ్చి అడిగినప్పుడు కానీ కలెక్టర్ గారి దగ్గరకు వచ్చినప్పుడు నేషనల్ హైవే వాళ్ళు వారు ఆపారని చెప్పేసి మాకు ఈ విధంగా మాటను దట్టవేస్తున్నారు. కాబట్టి దయచేసి ప్రభుత్వం వెంటనే స్పందించి, ప్రజెంట్ ఉన్నటువంటి ప్రభుత్వం స్పందించి రైతులకు తగిన న్యాయం చేయాలని మా యొక్క విజ్ఞప్తి. మరంత మాత్రమే కాకుండా ప్లాట్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో ప్లాట్ బాధితులు ఉంటున్నారు కాబట్టి ఒక్కొక్క ప్లాట్కి 30,000 ఉంటే 40,000 ప్రజెంట్ గజానికి వాల్యూ ఉన్నది. మరి రైతులకైతేనేమో భూమిలో ఉన్నటువంటి భూములకు ఎకరానికి ఒక ఎకరాకి కోటి నుండి 1,40,00,000 రూపాయలు ధర పలుకుతుంది. అటువంటి దాన్ని ఇప్పుడు ఎకరానికి 5 లక్షలు 6 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి గవర్నమెంట్ చెప్పడం చాలా బాధాకరమైన విషయం. మరి అంత మాత్రమే కాకుండా గజాలకు కూడా చాలా తక్కువ రేట్ ఇస్తారనడం కూడా చాలా బాధాకరమైన విషయం. అది ఏదేమైనా కానీ ఇప్పుడు అవార్డు చేసినటువంటి ఆ అవార్డుని త్వరగా ప్రజలకు ఇచ్చి ప్రజలు గత 5 సంవత్సరాల నుండి మరి కొంతమంది చాలామంది పిల్లల పెళ్లి మ్యారేజ్ల కోసం, తర్వాత కొన్ని పరిస్థితుల కోసం వాళ్ళు ప్లాట్ తీసుకొని పిల్లల పెళ్లి చేయాలనుకుంటున్నారు. అలాంటిది ఇప్పుడు వాళ్ళు అమ్ముకోలేని పరిస్థితులు ఉన్నారు, లేదంటే నిలబెట్టుకొని డెవలప్మెంట్ చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. దయ ఉంచి మరి పై అధికారులు మళ్ళీ మరొకసారి ఆర్డీఓ గారు కానీ, కలెక్టర్ గారు, తర్వాత పై ఉన్నటువంటి అధికారులు, అంటే ప్రభుత్వ అధికారులు, ప్రజెంట్ ఉన్నటువంటి ప్రభుత్వం, మరి ముఖ్యమంత్రి గారు కానీ వారి యొక్క క్యాబినెట్ వారందరూ కూడా చర్చించి దీని విషయంలో ప్రజలకు తొందరగా న్యాయం చేయాలి. తొందరగా ఈ యొక్క అవార్డు ఏదైతుందో వెంటనే చెల్లించాలని కోరుకుంటున్నాం. Thank you.
ఇవ్వాలి భారత్ మాల బాధితులకు తగిన నష్టపరిహారం వెంటనే.
నా పేరు శ్రీనివాసులు, మాగనూరు మండల కేంద్రం నుంచి మాట్లాడుతున్నాం. అందరం భారత్మాల భూమి పోయే బాధితులం అందరం కలిసి ఎన్నోసార్లు ఇప్పటికీ గత 10 సార్లు 20 సార్లు అయింది ఆర్డీఓ గారి దగ్గరికి, కలెక్టర్ గారి దగ్గరికి మా భూములు తీసుకొని మళ్ళీ మేమే తిరిగి కూడా పెడుతుంది. మా భూములనేమి వాళ్ళు గవర్నమెంటు ఎంత రేటు పోతుందో తెలిసినా అధికారుల నిర్లక్ష్యమా, లేకుంటే ఇక్కడ ఎవరిది కోటి రూపాయలు పోయే భూమి కూడా 6 లక్షలు, 7 లక్షలు, 4 లక్షలు ఇస్తామని వాళ్ళ ఇష్టానుసారంగా భూములు తీసుకుంటామంటున్నారు. ఆ భూములకు కూడా సంవత్సరం సంవత్సరంన్నర అయింది నోటిఫికేషన్ వేసి ఇప్పటివరకు డబ్బులు లేవు. మాకు దాని మీద హక్కులు కల్పిస్తలేరు. మేము అమ్ముకోలే, మా హాస్పిటల్, మా పెళ్ళిళ్ళు ఎన్నో ఉన్నా, మా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా మా భూములు అమ్ముకోవడానికి హక్కులు ఇస్తలేరు. మళ్ళీ వాళ్ళు డబ్బులు ఇస్తలేరు. అక్కడ గజం 20 నుంచి 40 వేల వరకు గజం కొనసాగుతుంటే వీళ్ళు ఇచ్చే 2,000 3,000 అని వాళ్ళు ఏ బేస్తో ఇస్తున్నారన్నా ఇప్పటివరకు సరైన సమాధానం ఇవ్వట్లేదు. మా భూములకు సరైన రేట్ అన్ని ఇవ్వాలి, లేకుంటే మా భూములు మాకు అమ్ముకునే హక్కులన్నా కల్పించాలి. ఇప్పటి వరకు వాళ్ళు ఏదో నోటిఫికేషన్ ఇచ్చి మా భూములను హక్కులు కొనసాగిస్తున్నామంటే ఇది ఎక్కడి న్యాయము? మా బాధితులందరూ హాస్పిటల్ పడ్డోళ్ళు, ఇల్లులు కోల్పోతున్న వాళ్ళు, కోల్పోయే వాళ్ళు, హాస్పిటల్ పడ్డోళ్ళు, ఇంట్లో పెళ్ళిళ్ళు ఉన్నోళ్ళు, వాళ్ళ పరిస్థితి ఏం చేయలే.
ఇల్లు కోల్పోయిన వారికి ఇల్లు కోల్పోయిన ఇల్లు కట్టించారు,
భూమి అమ్ముకోవడానికి లేదు, భూమి అలాగని మీరు డబ్బులు ఇస్తలేరు. మా పరిస్థితి ఏమని మాకు సరైన న్యాయం, సరైన డబ్బులు ఇచ్చి న్యాయం చేయాలని.
ఇల్లు కట్ చేయాలి, ఇల్లు గ్రీన్ కన్స్ట్రక్షన్ పోయినట్టు.
ఇల్లు పోయిన వాళ్ళకు కూడా ఇప్పుడు వాళ్ళు ఇచ్చే కనెక్షన్ ఏమాత్రం సరిపోతలేదు కదా, సరైన డబ్బులు ఇచ్చి ఇల్లు కూడా కట్టించాలని, సరైన రేట్ ఇచ్చి మా బాధితులందరికీ న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.